Good morning sir. లేచారా? నిన్న రాత్రి మేడం మిమ్మల్ని అలా చేయకుండా ఉండుంటే.
ఎలా చేయకుండా?
ప్రతి అరగంటకోసారి
అరగంటకోసారి
మిమ్మల్ని పట్టుకొని మీ బుగ్గలు ముట్టుకొని.
You bloody idiot, you scoundrel! ఏమనుకుంటున్నావు నా గురించి?
Sir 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 sir, మీరంత ఫీల్ అయిపోకండి సార్. ఆవిడ మిమ్మల్ని టచ్ చేసింది ముద్దులు మురిపాలు ఇవ్వడానికి కాదు. అరగంటకో టాబ్లెట్, గంటకోసారి మజ్జిగ ఇవ్వకపోతే మీరు ఇంకా లేచేవారే కాదు. అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో మీకు తెలుసా?
సారీ.
అది అలా ఉండాలి. ఎంజాయ్.
మీటింగ్కి వెళ్తున్నారా? మీరేం అనుకోనంటే మీకు మాట చెప్పాలనుకుంటున్నా.
చెప్పు.
మగాడి సైకాలజీ గురించి చెప్పాలంటే ప్రపంచంలో మాకంటే బాగా ఎవరూ చెప్పలేరనుకుంటా. ఎందుకంటే రోజుకో చరిత్ర చదివేస్తాం. నువ్వు ఇలా వెళ్ళి అడుక్కునేవాడికి దానం ఇచ్చినా మనస్ఫూర్తిగా తీసుకోలేడు. ఎంతో టాలెంట్ ఉన్న నువ్వు అమ్మాయిలంటే భయపడితే ఎలా? ప్రపంచం అంతా ఆడదాని అందం కింద పడుంటే నువ్వేంటి రాజా అమ్మాయిల్ని రాక్షసుల్లా దయ్యాల్లా చూస్తావు? రాత్రి నేను నీ ఒళ్ళు తుడిచాను, ఏమైనా అయిందా? నీ ఎత్తేమన్నా రంగుళం తగ్గిందా? గుండెపోటు ఏమైనా వచ్చిందా? లేదే. ఆడదాని అందాన్ని అణు అణువు చూడు రాజా, అదే పనిగా చూడాలనిపిస్తుంది. కళ్ళు మూసుకోవాలనిపించదు. పెగ్గుమత్తు ఒక్క చూపుకే వచ్చేస్తుంది. భూతంలా కాదు, బ్యూటీలా కనిపిస్తుంది. నిన్ను కన్నది పెంచింది ఆడదే కదా, మరి అమ్మాయిలంటే అంత భయం ఎందుకు? అందరూ వాళ్లలాంటోళ్లే కదా. నీకెలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. మా భాషలో చెప్తా. మమ్మల్ని చూడు, మాలో ఎన్ని బాధలున్నా కస్టమర్ల ముందు నవ్వుతూ కనబడాలి. బాధల్ని పెదాల కింద కంట్రోల్ చేసి పెదాలపై నవ్వు పూసుకోవాలి. ఏ వ్యాపారమైనా అంతే. మన మనసులో ఏముందో కస్టమర్లకి అనవసరం. మనల్ని మనమే నిలవాలి, గెలవాలి. నీకా కంట్రోల్ ఉందనుకుంటున్నా. ఎప్పుడూ ఎదుటోణ్ణి గెలవాల్సిన స్టేజ్లో నీకు నువ్వే గెలవకపోతే ఇంకెవరి మీద గెలుస్తావు రాజా? ముందు నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచం నిన్ను నమ్ముతుంది. నా అనుభవం నాకు నేర్పిన పాఠం నీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఎదుటివాళ్లు బాధలో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకోలేను.
ఆడదాని అందాన్ని అణు అణువు చూడు రాజా, అదే పనిగా చూడాలనిపిస్తుంది. విలన్లా కాదు, బ్యూటీలా కనిపిస్తుంది. నిన్ను బ్యూటీ మెచ్చింది ఆడదే కదా.
నాకు అర్థమయ్యేలా ఎవరూ చెప్పలేదని కాదు, కానీ తను చెప్తే నాకు అర్థమైంది. తను నాకు పెద్ద ఇన్స్పిరేషన్ అయింది. నాలో తెలియని ఎనర్జీ ఇంజెక్ట్ అయింది.
Sir, good morning sir.
Good morning. Good morning, ladies and gentlemen.
Good morning sir.
Today I'm here to present the future goals and the financial standing of my company. So, thank you all for your support, and I really appreciate it.
Awesome presentation. Superb.
Marvelous presentation.
It's really fantastic.
Really good.
Thank you.
Super, sir. You done a good job. Fantastic, sir.
Thank you.
Super. Well done, sir.
Thanks.
Excellent. KK గారు చెప్తే ఏదో అనుకున్నాం, ప్రాజెక్ట్ మాత్రం అదిరిపోయింది సార్. ఈ ప్రాజెక్ట్ మీద మేము ఇంట్రెస్ట్గా ఉన్నాం. మిగతా విషయాలు కేకే గారు చూసుకుంటారు.
ఓకే.
ఎనీహౌ, కంగ్రాట్స్. కేకే గారు డాటర్ని మ్యారేజ్ చేసుకోబోతున్నారటగా.
Thank you.
Sir, speech అదరగొట్టేశారు sir. మీరు మాట్లాడుతుంటే హై వోల్టేజ్ ఎనర్జీ కనపడింది. మీరు ఇలాగే దూసుకెళ్ళిపోతే ఏ ప్రాజెక్ట్ అయినా ఓకే అయిపోతుంది సార్. సార్, మీకు మేడంకి ఈ పెయిర్ వాచెస్ గిఫ్ట్గా కొన్నాను సార్. మీరు మేడం పెట్టుకుంటే ఆ గిఫ్ట్కే అందం వస్తుంది.
తను కేకే కూతురు కాదు, she's a call girl. Anyways, gift బాగుంది.
Yo welcome sir, thank you.
Bag.
ఇదిగోండి సార్.
Thank you.
అదేంటి ఇంత సంతోషంగా వస్తున్నాడు? అది నన్ను చూసి.
Thank you Neeru, thank you, thank you so much.
నువ్వు నాకు, అది అమ్మాయికి.
ఈ రోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే దానికి కారణం నువ్వు, నీ మాటలే. ఈ డీల్ ఓకే అయిపోయింది.
రాజా, అయితే ఈ ఒకేషన్ ని సెలబ్రేట్ చేసుకుందాం పద.
ఏయ్ పద.
ఓ, పెద్ద షాపే.
నీరు, నువ్వు వెళ్ళి చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
సరే.
హలో.
ఏంటే ఏ ర్యాక్స్ అన్ని ఏంటి ఇలా గలీజ్గా ఉన్నాయి?
ఓకే.
ఆ గద్వాల శారీ తీసి అటు పెట్టించు. అగో ఆ చెట్టినాడు శారీస్ కూడా ఇటువైపు పెట్టించు. ర్యాక్స్ అన్ని నీట్గా మెయింటైన్ చేయండి అయ్యా. ఈ డ్రెస్సులు కూడా మార్చేసాయి రోజు.
భలే ఉందే.
అర్రే, బాగుందమ్మా, చాలా బాగుంది.
ఏ, నువ్వు తెలుగే?
బాగుందమ్మా. రే చెప్పండమ్మా, ఎలాంటి డ్రెస్ కావాలి? Party wear or dinner wear?
పండక్కేసుకునేది ఏదైనా ఇలాంటిది.
పండక్కేసుకుని బాగుందమ్మా, చాలా బాగుంది. అమ్మా రండి, పండక్కేసుకునే బట్టలు అక్కడ దొరుకుతాయి. అరే అది పెట్టించండి. రే పండక్కేసుకున్నాడు చూపించు, ఎక్కడి నుంచో తగలాడతారు మా ప్రాణాలు దిగటానికి. చెప్పులు చూడు ఎలా ఉన్నాయో, కర్మ.
ఇవన్నీ కాదు, నాకది కావాలి.
బాగుందమ్మా, చాలా బాగుంది. మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? దాని రేంజ్ ఏంటో తెలుసా? ఏంజిల్స్ వేసుకునేది. వచ్చేస్తారు ఊర్ల నుంచి.
హే, ఏమైంది? డ్రెస్ కొనుక్కోలేదా? పద.
బాగుందయ్యా, అని లోపల పెట్టేయ్. Oh welcome sir, what you want sir, చెప్పండి.
ఒక ఏంజిల్ కోసం వచ్చాను. మీ షాప్లో ఉన్న కాస్ట్లీయెస్ట్ డ్రెస్ నాకు కావాలి.
తీసుకోండి అమ్మా, బాగుంటుంది.
జ్యూస్లు అమ్ముతున్నావా, బట్టలు అమ్ముతున్నావా? తీసుకో, నిన్నే తీసుకో.
అది
Come on quick.
Come on boys, dress ఇవ్వండి.
ఎలా ఉంది తను?
ఏం జిల్లా ఉంది సార్?
<laughs> ఏ జిల్లా అయ్యా నీది? ఏం జిల్లా ఉందన్నావు? చిన్న ఫాల్ట్ ఉంది, కనిపించట్లేదా? హలో, ఆమె చెప్పులు. అద్ది నీ రేంజ్, మర్చిపోవద్దు.
Okay sir.
నేను ఇప్పుడు ఈ షాప్లోంచి ఏమీ కొనకుండా వెళ్ళిపోగలను, నువ్వేం పీకలేవు. కానీ ఒకటి మాత్రం తెలుసుకో, మన దగ్గరికి వచ్చే కస్టమర్లకి ఏం కావాలో తెలుసుకుని వాళ్ళని ఏంజిల్స్లా చేసావంటే నీ షాప్ మూసుకోవడం కూడా టైం ఉండదు. అర్థమైందా?
Sorry sir.
<laughs> It's okay. నీరు.